హాయ్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతులకు బేడీలు వేసారు. అప్పుడు ప్రభుత్వం ఏ ఏ ఏ విధంగా అప్రతిష్ట పాలైందో చూసినాం. అలాంటి సంఘటన జరిగిన తర్వాత అధికారులు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. అక్కడ ఉన్నది ఒక దొంగలు కాదు, రైతులు. రైతులు వాళ్లకు నచ్చని ప్రాజెక్ట్ అక్కడ కడుతుంటే వాళ్ళు పోరాటం చేసి అక్కడ ఇబ్బంది జరిగితే వాళ్ళను అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. కానీ వాళ్ళు ఎక్కడికి పారిపోరు. అయినా తెలిసిన తర్వాత కూడా కొంతమంది అధికారులు ఉత్సాహంగా, అత్యుత్సాహం అంటారు దాన్ని, కేవలం ఇటువంటి తప్పుల వల్ల ప్రభుత్వాలు అప్రతిష్ట పాలు కంపల్సరీ అవుతాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు నిన్న రెండు రోజుల క్రితం కూడా జరిగింది మహబూబ్నగర్ ప్రాంతంలో. ఈ విధంగా అరెస్ట్ చేయడము, బేడీలు వేయడము ఖచ్చితంగా ఒక మంచి పద్ధతి కాదు. ఎందుకంటే వాళ్ళు ఒక దొంగలు కాదు, వాళ్ళు వాళ్ళు పారిపోయే వ్యక్తులు కూడా కాదు. అటువంటి టైంలో ఈ విధంగా చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇంకోసారి ఇటువంటి తప్పులు జరగకుండా చూడాల్సిన అవసరము అధికారుల మీద ఉంటుంది. ప్రభుత్వాలు ఇటువంటి పని చేయమని ఎవరు చెప్పరు. కింద అధికారులు ఇది ఇప్పుడు ఇప్పుడు వచ్చిన దీన్ని ప్రతి ఒక్కటి అనుమానం అనుమానపడాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. ఇది కావాలని ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి కూడా ఇటువంటి కారణాలు, ఇటువంటి చర్యలు జరుగుతూ ఉంటాయి. ఇది ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ఎవరైతే రైతులకు బేడీలు వేయమని అయితే ఎవరు చెప్పరు. ఇటువంటి అధికారులను పర్మనెంట్గా ఉద్యోగం నుంచి తీసేయాల్సిందిగా నేను పార్ట్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. వాళ్లకు మళ్ళా పోస్టింగ్లు ఇచ్చే పరిస్థితి కూడా ఉండొద్దు. ఎందుకంటే అది అది చాలా చండాలం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా చూసినాం. స్వయంగా ఒక ముఖ్యమంత్రి ఉన్న కాన్స్టిట్యున్సీలో, అది ఒక నియోజకవర్గంలో కుప్పంలో ఒక మహిళకు ఎనభై వేలు అప్పు తీసుకుందని ఆమెకు చెట్టు కట్టిన చెట్టు కట్టేసి కొట్టిన విషయం కూడా చూస్తూ ఉన్నాం. అక్కడ అంటే అంటే అక్కడ ఒక పార్టీ మీద ఆ నాయకుడు ఎట్లా కాపాడుతాడు, ఏదైనా చేయొచ్చు అనే పరిస్థితి ఉంటేనే ఇటువంటి చర్యలు జరుగుతాయి. అంటే ఇటువంటి సామాన్యుల మీద అధికారం చూపెట్టడానికి కాదు ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. కంపల్సరీ ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో జరిగిన చర్యలను ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ రైతులకు రుణమాఫీ చేస్తూ ఉంది, ఒక దిక్కు రైతు భరోసా చేస్తూ ఉంది, రైతులకు కరెంటు ఆల్రెడీ ఫ్రీ కరెంటు ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఈ విధంగా రైతులకు ఎన్నో కార్యక్రమాలు చేసే పార్టీ రైతులకు బేడీలు వేయమని ఏ ఏ ముఖ్యమంత్రి చెప్పడు. ముఖ్యమంత్రి ఆ విధంగా నిరంకుశంగా ఉండరు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా అది జాతీయ పార్టీ ముఖ్యంగా.